Om Sai Ram. బాబా అంటున్నారు, నా ప్రియమైన బిడ్డ, నీ వర్తమానం భవిష్యత్తు రెండు వెలుగులో నిండిపోతున్నాయి. ఇతరుల ఆనందంలో నువ్వు ఆనందించావు, నీ బాధను అందరి నుండి దాచుకున్నావు. ఆ ఫలితం పొందే సమయం ఇప్పుడు వచ్చేసింది. బాబా, నా పూజకు ఫలితం ఎప్పుడు వస్తుంది అని నువ్వు అడుగుతావు కదా, ఆ సమయం చాలా దగ్గరలోనే ఉంది. నేను ఎప్పుడూ నీ ఆశలు తుడిచిపెట్టను. నీకు ఎల్లప్పుడూ లాభం కలిగిస్తూ నిన్ను కాపాడుతూ ఉంటాను. కానీ నువ్వు మాత్రం మనుషులపైనే ఆశలు పెట్టుకుంటావు. ఎవరో ఇద్దరు మాటలు మధురంగా మాట్లాడితే వాళ్ళు నీకు తోడుగా ఉంటారని అనుకుంటావు. కానీ బిడ్డ, ఇది తప్పు. నీ అమూల్యమైన క్షణాలను అలాంటి వారి కోసం వృధా చేయవద్దు. ఇప్పుడే నీ అదృష్టం వెలిగే సమయం సమీపించింది. కాబట్టి నా మాటలపై అనుమానం పెట్టుకోకు, నమ్మకం ఉంచు. నేను చెప్పింది జరుగుతుంది. నీ కలలు నెరవేర్చుకోవడానికి నీ కుటుంబాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. కేవలం నీవు కోల్పోయిన విశ్వాసం, ఆత్మవిశ్వాసం తిరిగి తెచ్చుకో. ఆ పని నువ్వు తప్ప మరెవ్వరూ చేయలేరు. నిన్ను నీవే మేల్కొల్పాలి. ఎప్పుడో నీకు అనిపిస్తూ ఉంటుంది, బాబా నా పిలుపు వినట్లేదు అని. కానీ నిజం ఏమిటంటే నీ సాయి నీ ప్రతి మాటను, నీ మౌనాన్ని కూడా వింటాడు. నీ రాబోయే కాలంలో నువ్వు గొప్ప విజయాన్ని సాధిస్తావు. నీ జీవితంలోని అంధకారాన్ని వెలుగులోకి మార్చేస్తాను బిడ్డ. నేను అంతర్యామిని. నీ బాధ ఏది నాకు అప్పగించకుండా లేదు. నేను ఎప్పుడూ నిన్ను తప్పుదారులు నడిపించను. నీ ప్రతి మలుపు నీకోసం ప్రత్యేక కారణంతోనే వస్తుంది. నీ కష్టాన్ని ఫలితం ఇప్పుడు రాబోతుంది. నేను నిన్ను నీ లక్ష్యం వరకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నీ కలలు నెరవేరబోయే రోజు దూరంలో లేదు. త్వరలోనే నా అనుగ్రహం, నా ఆప్యాయతను నువ్వు అనుభవిస్తావు. బిడ్డ, ఈరోజు నేను నీకు గొప్ప శుభవార్త చెప్పడానికి వచ్చాను. నిన్ను నేను స్వయంగా ఎన్నుకున్నాను. మనిషి చేసిన సత్కర్మలు ఎంతటి మహత్తర ఫలితాలు ఇస్తాయో తాను నీకు తెలియకపోవచ్చు. కానీ నేను ఉన్నప్పుడు నీకు ఎప్పటికీ చెడు జరగదు. ఈ కష్టకాలం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఈరోజు చెడుగా ఉన్నా రేపు తప్పక మంచే జరుగుతుంది. నువ్వు నిస్వార్థంగా నీ కర్తవ్యాన్ని చెయ్యి. అది నీ చేతిలో ఉన్న పని. ఎప్పుడూ గుర్తుంచుకో. సత్యం నీతో ఉంటే నేను నీతో ఉన్నట్టే. కొంచెం సహనం వహించు. చాలా త్వరలోనే నీకు సరైన దారి దొరుకుతుంది. ప్రతి కన్నీరు, ప్రతి బాధ, ప్రతి ప్రార్థన నా దగ్గరకు చేరుతుంది. నిన్ను నేను చూస్తున్నాను, వింటున్నాను. నిన్ను శాంతి, సంతోషం కలిగించే స్థితికి తీసుకెళ్తాను. బిడ్డ, ఎందుకు భయపడుతున్నావు? నేను నీ సాయినే కదా. నిన్ను నేనే సృష్టించాను. నేను నీతోనే ఉన్నాను. అందరూ నిన్ను వదిలినా నేను నిన్ను ఎప్పటికీ వదలను. నీ గుండె విరిగినప్పటి నుంచి నా దగ్గరికి రా. ఎలాంటి దారి లేకపోతే సాయి నేను నీవాడినని చెప్పు. అప్పుడు చూడు నీ జీవితం ఎలా మారిపోతుంది. నా దయపై ఎప్పుడూ నిస్పృహ చెందవద్దు. నీ కష్టాలు శాశ్వతం కావు. నీ విశ్వాసమే నీ బలం. బాబా అంటున్నారు, నా ప్రియమైన పిల్లలారా, నీ జీవితంలో జరుగుతున్నది అంత యాదృచ్ఛికం. ఇది ఒక పరీక్ష మాత్రమే. ఈ సందేశం నీ కష్టకాలం ముగబోతుందని సంకేతం.
అప్పటికప్పుడు పరిస్థితులు ఎంత కఠినమైనా అది నీకు ఒక పెద్ద మార్పు తీసుకురావడానికి నేనే చేస్తున్న ఏర్పాటు. అందుకే తొందరపడకుండా ఓర్పుతో నా మీద పూర్తి విశ్వాసం ఉంచు. నీ భాగ్యాన్ని మార్చే పని నేను మొదలుపెట్టాను. ఎప్పుడూ గుర్తుంచుకో, పశ్చాత్తాపం గతాన్ని మార్చదు, ఆందోళన భవిష్యత్తును తీర్చదు. ప్రస్తుతం సంతోషంగా జీవించు. నీ శ్వాసను వృధాగా చేయకుండా సద్వినియోగం చేసుకో. నెగిటివ్ ఆలోచనను వదిలేసి ప్రతి క్షణాన్ని సార్థకంగా గడుపు. నీ జీవితాన్ని మార్చేది నీ సాయే. భక్తితో ఉండు, నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి, మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.